దిగంబర దిగంబర శ్రీ నాంపల్లి బాబా దిగంబర. ప్రస్తుతం హైదరాబాద్ మలక్పేట నివాసి అయిన శ్రీమతి లక్ష్మి గారు విద్యానగర్లో ఆచార్య శ్రీ ఎక్కిరాల భరద్వాజ గారు లెక్చరర్గా పనిచేస్తున్న రోజులలో వారి విద్యార్థిని. కాలాంతరంలో ఆమె వివాహమై భర్త శ్రీ సోమ నరసింహకుమార్ గారితో కలిసి శ్రీశైలంలో నివసిస్తూ ఉండగా మొదటిసారిగా శ్రీ సాయి లీలామృతం పారాయణ చేయడం జరిగిందట. తమ లెక్చరర్ గారే ఆ గ్రంథం రచయితగా గుర్తుపట్టిన లక్ష్మి గారు ఎంతో ఆనందంతో శ్రీ మాస్టర్ గారికి ఉత్తరం వ్రాసారట. ఆ ప్రేమమూర్తి వెంటనే జవాబు వ్రాసారట. ఆ జాబు అందుకున్న ఆమెకు శ్రీ మాస్టర్ గారు స్వప్న దర్శనం ఇచ్చారు. సామాన్యులకి మహనీయులకి ఉన్న తేడా అదే. ఒక్కసారి ఆ భక్తురాలి గురించిన ఆలోచన వారికి రాగానే ఆమెకు వారు స్వప్నంలో దర్శనమిచ్చారు. బద్ధజీవులమైన మనం ఎన్నిసార్లు మహనీయుల చిత్రాలు చూసినా, వారిని గూర్చి ఆలోచించినా దానికి శక్తి ఏముంది? ప్రపంచంలో ఎన్నో వస్తువులను, ఎందరివో చిత్రపటాలు ప్రతిరోజు చూస్తూనే ఉంటాము. ఏకాగ్రత లేని చూపులకు, ఆలోచనలకు, మహనీయుల సంకల్పాలకు అంత తేడా ఉంటుందేమో. శ్రీ మాస్టర్ గారి స్వప్న దర్శనమైన వెంటనే లక్ష్మి గారు ఒంగోలులోని మాస్టర్ గారి దర్శనానికి వెళ్ళగా వారు తమ ఆశీస్సులతో పాటు సంహిత అయిన గురుద్విసాహాశ్రీ అనే గురుచరిత్ర ఆమెకిచ్చి ఈ గ్రంథం పారాయణ చేసి హైదరాబాద్లోని నాంపల్లి రైల్వే స్టేషన్ వద్దనున్న నాంపల్లి పోలీస్ స్టేషన్ వరండా ఆవాసంగా వేంచేసి ఉన్న దత్తావధూత శ్రీ నాంపల్లి బాబా గారిని దర్శించు అన్నారట. శ్రీ మాస్టర్ గారి ఆదేశం మేరకు వారు పంతొమ్మిది వందల ఎనభై ఏడు నవంబర్ నెలలో మొదటిసారిగా బాబా గారిని దర్శించగానే వీరికి ఏమంత తొందర అని బాబాగారి వాణి వినిపించిందట. అది మొదలు వీరికి, వీరి భర్త గారికి కూడా బాబాగారి వాణి బాబా సాన్నిధ్యంలోనూ బాబాగారి పరోక్షంలో కూడా అనేకసార్లు వినిపిస్తూ ఉండేదట. ఆ తర్వాత ఒకసారి మళ్ళీ వీరు బాబాగారిని గౌలీపురాలోనే దర్శించారట. అటు పిమ్మట వీరు బాబాని మహాసమాధి పర్యంతము అనేకసార్లు దర్శించారట. ఈ లక్ష్మీ గారి కథనం ప్రకారం శ్రీ నాంపల్లి బాబా గారు ఒక వైశాఖ పూర్ణిమ రోజున శ్రీ శ్రావణ్ కుమార్ ఇంటి వెనుక నిర్మించబడిన కటకటాల గదిలోనికి తరలించబడినట్లు చెబుతున్నారు. ఆ సమయాన ఈమె బాబా సన్నిధిలో లేరు. కానీ ఈమె భర్త అక్కడే ఉన్నట్లు చెబుతున్నారు. బహుశా భక్తుల రద్దీ పెరగడం వల్ల రోడ్డు మీద ట్రాఫిక్కి అంతరాయం కలిగి పోలీసు వారు జోక్యం చేసుకుని బాబా గారిని వేరొక చోటికి తరలించే యత్నం చేస్తూ ఉండగా శ్రావణ్ కుమార్ బాబాను తాను నిర్మించుకున్న గదిలోనికి తీసుకువచ్చి బలవంతంగా బంధించేసినట్లుగా వీరు చెబుతున్నారు. ఆ తర్వాత బాబా దర్శనానికి వెళ్ళినప్పుడు ఈవిడ అయ్యో పోలీసులు తీసుకువెళ్ళమన్నప్పుడు మేమన్నా తీసుకువెళ్ళాం కాదు అని అనుకున్నారట. ఆ రోజు రాత్రి బాబాగారు స్వప్నంలో ఈమెతో నీకే ఇల్లు లేదు, నన్నెక్కడికి తీసుకువెళ్తావు, ఎనిమిది వేల రూపాయలు దొరుకుతాయిలే అన్నారట. అప్పట్లో ఆమె భర్త సస్పెన్షన్లో ఉండడం వల్ల వచ్చే ఆదాయం చాలక చాలా గడ్డు పరిస్థితులలో ఉన్నారట. బాబాగారు ఇలా అన్న తర్వాత ఈమె మరిది సుమారు ఎనిమిది వేల రూపాయలు విలువ చేసే డాలర్లు ప్రతి నెల పంపించేవారట. ఇలా ఇది రెండు వేల ఐదు వరకు కొనసాగింది. ఒకసారి ఈమె శ్రీ నాంపల్లి బాబాతో ఇంతకీ మీరు ఎవరు అని అడిగితే వెంటనే బాబా పరాబ్రహ్మ అని అన్నారట. బాబా తన అద్భుత స్థితిని మరొక సందర్భంలో కూడా శ్రీ శ్రావణ్ కుమార్ తోడల్లుడితో తనకు తానుగా చెప్పినట్లుగా వినవస్తుంది. ఇతను సైంటిస్టుగా పనిచేసేవాడు. శ్రావణ్ కుమార్ బంధుమిత్రులందరూ బాబాగారిని దర్శించినా ఇతను మాత్రం బాబా దర్శనం చేసేవారు కాదట.
బాబా నాకు ప్రత్యేక నిదర్శనం ఇస్తే గాని నేను బాబాను దర్శించను అనేవాడట. అలాంటి సందర్భాల్లో బాబా ఒకనాడు ఇతనికి స్వప్నంలో కనిపించి సైన్సు ఎక్కడి వరకు వెళ్తుందో ఆ పైన నేనున్నాను అని చెప్పారట. పిపీలికాది బ్రహ్మ పర్యంతం విశ్వమంతా వ్యాపించి ఉన్న పరబ్రహ్మ స్వరూపునికి మానవుడు ఆవిష్కరించుకున్న సైన్సు సహస్రాంశమే కదా, పరబ్రహ్మ స్వరూపుడి పాదభాగమే కదా ఈ విశ్వంగా రూపొందిందని పురుష సూక్తం చెబుతుంది. అలాంటి విశ్వంలో మానవుడికి తెలిసిన శాస్త్రం, విజ్ఞానం దైవాన్ని తెలుసుకోవడానికి ఎంత మేరకు ఉపకరిస్తుంది? ఈ భక్తురాలి కథనం ప్రకారం రెండు వేల సంవత్సరం దత్త జయంతి రోజున శ్రీ శ్రావణ్ కుమార్ అక్కడ చేరిన భక్తులతో బాబాగారి కోసం రాంపల్లిలో స్థలం కొన్నాం, బాబాగారిని అక్కడకు తీసుకువెళ్ళిపోతాము, ఈయన పేరు ఇక నుంచి నాంపల్లి బాబా కాదు రాంపల్లి బాబా అని అన్నారట. ఈ విషయమే బాబూరావు అనే భక్తుడు కూడా ఈ క్రింది విధంగా ప్రస్తావించారు. వీరు సికింద్రాబాద్కు చాలా దూరంలో ఉన్న ఆర్ఎల్ నగర్లో ఉంటున్నారు. ఆ ఇంటి పరిసరాలలో పెద్దగా ఇల్లు కూడా లేవు. ఒక సాయి భక్తుడు వీరితో ఏమీ భయం లేదు, మీరుంటున్న ప్రదేశం మరో షిరిడీలా తయారవుతుంది అన్నారట. ఇంచుమించు అదే కాలంలో ఈ విషయం శ్రవణ్ కుమార్ గారితో మాట్లాడడం జరిగిందట. అయితే మీరున్న ప్రాంతాల్లో ఖాళీ ప్లాట్స్ ఎక్కువగా ఉన్నాయన్నమాట అంటూ వీరుండే ప్రాంతానికి వచ్చి ఎనిమిది ప్లాట్ల స్థలాన్ని కొనడానికి ప్రయత్నం చేశారట. ఆ స్థలంలో ఆశ్రమం నిర్మించి నాంపల్లి బాబా గారిని తరలించాలని శ్రవణ్ కుమార్ భావించినట్టుగా తెలుస్తుంది. కానీ ఆ ఎనిమిది ప్లాట్లలో ఏడు ప్లాట్లు మాత్రమే కొనడానికి వీలైందట. ఎనిమిదవ ప్లాటు ఓనరు దొరకలేదట. భక్తులేమో ఏడు ప్లాట్ల స్థలంలోనే ఆశ్రమం నిర్మింపజేసి బాబాగారిని ఆర్ఎల్ నగర్కి తరలించి వేయాలని ఎంత చెప్పినా శ్రవణ్ కుమార్ ఆ ఎనిమిదవ ప్లాటు కూడా కొన్న తర్వాతనే ఆశ్రమం కట్టాలని తాత్సారం చేస్తూ కాలం గడిపేశారు. తదుపరి కాలంలో ఇరవై మూడు ఎనిమిదవ నెల రెండు వేల మూడున నాంపల్లి బాబా గారిని శ్రవణ్ కుమార్ అనుకున్నట్టుగా రాంపల్లికి కాకుండా వివేకానంద నగర్కి తరలించడమైనది. ఈ సందర్భంగా శ్రవణ్ కుమార్కి బాబాను అక్కడి నుండి తరలించిన భక్తులకి మధ్య అనేక వివాదాలు తలెత్తాయి. చివరికి దేవాదాయ శాఖ, పోలీసు శాఖ వారి సహకారంతో బాబాగారిని వివేకానంద నగర్కి తరలించడం జరిగింది. ఈ వివాదాల దృష్ట్యా రాంపల్లిలో కొన్న స్థలం కూడా ఎక్కడ చేయి జారిపోతుందోనని ఎక్కువ ఖరీదుకు అమ్ముకున్నాడు. ఇదంతా బాబాగారి వల్ల సంపాదించినదే కదా అని భక్తులు ఆరోపిస్తున్నారు. ఆరోపిస్తున్నారని ఎందుకు ప్రస్తావించవలసి వచ్చిందంటే పూర్వపుణ్యాన్ని అనుసరించి ఎవరు ఏది కోరుకుంటే అది అనుగ్రహిస్తారు మహనీయులు. బాబాను అన్ని సంవత్సరాలు సేవించిన శ్రవణ్ కుమార్ను ఆ రూపంలో బాబా అనుగ్రహించి ఉండవచ్చు. శ్రీ షిరిడీ సాయినాథుని చరిత్రలో కూడా బడే బాబా అనే భక్తునికి బాబాగారు ప్రతిరోజు వచ్చిన దక్షిణలో నుండి యాభై రూపాయల చొప్పున కొన్ని సంవత్సరాల పాటుగా ఇచ్చినట్లుగా చరిత్రలో తెలుస్తుంది. కానీ అప్పటి భక్తులు బడే బాబాకు బాబా అపారమైన సంపదను ఇచ్చేశారే అంటూ బాధపడిన సందర్భాలు చూడము. ఎవరేది కోరుకుంటే అది అంటూ సాయినాథుల వారు అన్నట్లుగా ఇక్కడ కూడా జరిగినట్లుగా తోస్తుంది.
బాబాగారిని వివేకానంద నగర్ తీసుకొచ్చిన తర్వాత శ్రవణ్ కుమార్ కానీ అతని కుటుంబ సభ్యులు కానీ బాబా దర్శనానికి వివేకానంద నగర్ కాలనీకి రాలేదు. కానీ బాబాని వివేకానంద నగర్ కాలనీకి తీసుకొచ్చిన మొదటి రోజులలో భక్తులు కొందరు శ్రవణ్ కుమార్ వద్దకు వెళ్ళి జరిగింది ఏదో జరిగిపోయింది, మీరు కూడా అప్పుడప్పుడు బాబా వద్దకు రండి అని ఆహ్వానించారట. అతను అదేమీ వినకుండా పాత నగరంలోనే ఉండే కొందరు ముస్లిం సోదరులతో కలిసి బాబాను వెనుకకు తీసుకువెళ్లే ప్రయత్నం చేసినట్లుగాను ఆ ప్రయత్నాలేవి ముందుకు సాగినట్లుగాను తెలుస్తుంది. పై సంఘటన పూర్వపరాలు ఆలోచిస్తే భక్తులు తమలో తాము ఎన్ని విధాలుగా కలహించుకున్నా బాబాగారు మాత్రం తన బిడ్డలు ఏ ఒక్కరిని విడవకుండా తమ సన్నిధికి చేర్చుకుంటారని, అందుకు తగిన ప్రేరణ చుట్టూ ఉండే భక్తులకు ఇస్తారని తెలుస్తుంది. ఈ సృష్టిలో ఏ సంఘటన ఎలా జరగాలో కార్యకారణ సంబంధాలను అనుసరించి ఇసు అంతా కూడా మార్పు లేకుండా యథాతథంగా జరుగుతాయి. పాత్రధారులైన జీవులు తమ పాత్రను ఎంత సక్రమంగా పోషించగలిగామో అనేది ఎవరికి వారు యోచించుకోవాల్సిందే. ఈ లక్ష్మి గారు బాబాగారిని శ్రవణ్ కుమార్ గారు గదిలో పెట్టి బంధించేశారు అనే భావనతో గౌలీపురాలో బాబా సన్నిధికి వెళ్ళడమే తగ్గించేశారట. ఈమెకు బాబాతో కలిగిన కొన్ని అనుభవాలు అనుబంధంలో ప్రత్యేకంగా వ్రాయబడ్డవి. మహనీయులు ఒకరితో ఒకరు ఎంతటి అభేదమైన స్థితిలో ఉంటారో ఈ క్రింది భక్తుల అనుభవాలు ఎంత చక్కగా వివరిస్తున్నాయో చూడండి. గుంటూరు వాస్తవ్యురాలైన శీలం ఉషగారు పూజ్యశ్రీ భరద్వాజ మాస్టర్ గారి శిష్యురాలనని చెబుతూ మాస్టర్ గారు తమను దర్శించవచ్చిన భక్తులతో మహాత్ముల దర్శనం ఇహపరాలు రెండింటికీ కూడా ఎంతో ఆవశ్యకమని, వారిని తరచూ దర్శిస్తూ ఉండడం ఎంతో శ్రేయోదాయకమని చెబుతూ ఉండేవారట. ఉషగారు మాస్టర్ గారి దయ వల్ల మాత్రమే నకిలీ గురువుల బారి పడకుండా హైదరాబాద్లోని గౌలీపురాలో వేంచేసి ఉన్న అవధూత సామ్రాట్ శ్రీ నాంపల్లి బాబా గారిని, అప్పటికి గుంటూరులో ప్రకటమై ఉన్న పట్నం బజారు బాబా మొదలుగా గల మహనీయులను దర్శించినట్లుగా చెబుతున్నారు. వీరి మనవరాలికి రెండు సంవత్సరాల వయసులో మాటలు నేర్వడం మొదలుపెట్టిన కొత్తలోనే మాస్టర్ గారి ఫోటో చూపించి దత్తస్వామి అని పిలవటం అలవాటు చేశారట. అదేవిధంగా వీరు నాంపల్లి బాబా గారి దర్శనానికి వెళ్ళినప్పుడు కూడా ఆ పాప బాబాను దత్త దత్త అని పిలిచేదట. అప్పటి వరకు పడుకొని ఉన్న బాబాగారు లేచి కూర్చొని ఊ ఊ అని పలికేవారట. వచ్చిరాని మాటలతో ఆ పాప అనంతార్య తనోజాతం సాయినాథ సమప్రభం అని పాడుతూ ఉంటే బాబాగారు ఎంతో ఆనందంగా వినేవారట. అంటే నాంపల్లి బాబాగారి రూపంలో కూడా మాస్టర్ గారే ఉన్నారు అని మాకు నిదర్శనమైంది అని అంటున్నారు ఈ సద్గురు భక్తురాలు. అవును కదా మరి, విశ్వమంతా ఒకే చైతన్యం వ్యాపించి ఉండగా ఆ చైతన్య స్వరూపులైన మహనీయులు వేరు వేరు రూపాలలో కనిపిస్తూ ఉన్న ఆంతర్యంలో అభేద స్థితియే కదా. వేప చెట్టులో ఆకులు, కొమ్మలు, పువ్వులు, కాయలు, వేళ్ళు చూడ్డానికి బాహ్యంగా వేరు వేరు రూపాలతో కనిపిస్తూ ఉన్న ఏ భాగాన్ని చవి చూసినా రుచి ఒకటే కదా.
మహనీయులు ఒకరి నుండి ఒకరు వేరు కాదు అనే నిరూపణలు తరచూ ఇస్తూ ఉన్న మూడులైన మనలాంటి సామాన్యులకు వేరువేరుగానే కనిపించడం సహజం. కానీ గురుతత్వాన్ని అవగాహన చేసుకుని మాస్టర్ గారిని గురువుగా ఆశ్రయించిన ఉష గారికి నాంపల్లి బాబా గారిలో కూడా మాస్టర్ గారే ఉన్నారు అనే అనుభవాన్ని ఇవ్వటం శ్రీ నాంపల్లి బాబా వంటి పూర్ణ పురుషులకు సహజాతి సహజం కదా. ఈ ఉషగారు ఒకసారి హైదరాబాద్ వచ్చినప్పుడు గుంటూరులో ఉండే శ్రీ పట్నం బజారు బాబా గారు సమాధి చెందినట్లు తెలిసి వారిని చివరిసారిగా దర్శించలేకపోయానే అని వీరు బాధపడుతూ ఉంటే ఆ స్వామి స్వప్నంలో కనిపించి నాంపల్లి బాబా గారి రూపంలో కూడా నేనే ఉన్నాను, వెళ్ళి నమస్కారం చేసుకో, బాధపడతావెందుకు అని చెప్పారట. వీరి అమ్మాయికి ఏదో కష్టం వచ్చినప్పుడు మానసికంగా కొంత ఆందోళనకు గురి అయి ఉండగా నాంపల్లి బాబా గారు స్వప్నంలో కనిపించి మేడి చెట్టు చూపించి మూడు గంటలు పారాయణ చేసుకోమని చెప్పారట. వెంటనే వీరికి అన్ని గంటలు సేపు వాళ్ళ అమ్మాయిని వారి మనవరాలు పారాయణ చేసుకొనిస్తుందా అని అనుమానం వచ్చిందట. సరే బాబాగారు చెప్పారు కదా, తగిన ఏర్పాట్లు ఆయనే చేస్తారులే అని భావించి వాళ్ళ ఇంటి పరిసరాలలో ఎక్కడైనా మేడి చెట్టు ఉన్నదా అని వెతికారట. ఎక్కడా కనిపించలేదు. బాబాగారి దర్శనానికి వెళ్ళగా ఆయన గది ముందే నరికివేయబడ్డ చెట్టు మొదలు కనిపించి అది ఔదుంబరంగా గుర్తించి బాబాగారి సన్నిధిలో ఉదయం పదకొండు గంటలకు పారాయణ ప్రారంభించారట. పారాయణ ప్రారంభించిన వెంటనే నిద్రపోయిన వాళ్ళ పాప రెండు గంటలు గడిచిన తర్వాత లేచిందట. నిద్ర లేవగానే వెంట తీసుకువెళ్లిన బాక్సులోని అన్నం ఆ పాపకు తినిపించారట. అప్పటి వరకు అక్కడ లేని శ్రవణ్ కుమార్ పిల్లలు వచ్చి ఆ పాపను వాళ్ళ ఇంట్లోకి తీసుకువెళ్ళి ఆడించారట. ఈ విధంగా పసిపాప వలన కలిగే ఇబ్బంది ఏమీ కలగకుండానే మూడు గంటలు పారాయణ బాబాగారు చెప్పిన విధంగా బాబాగారి సన్నిధిలోనే పూర్తి చేయగలిగారట. ఈ సంఘటన చూస్తే బాబాకు ఔదుంబర వృక్షానికి తేడా లేదని తెలుస్తుంది కదా. విశ్వగురుడైన శ్రీగురుడు తానెప్పుడూ ఔదుంబర వృక్షంలోనే ఉంటానని వాగ్దానం చేసిన విషయం నాంపల్లి బాబాకు మేడి చెట్టుకు తేడా లేదనే ఉషాగారి అనుభవము సమన్వయమై బాబాయే దత్తస్వరూపుడు అని నిరూపణ కావడం లేదా? నాంపల్లి బాబా గారు శరీరత్యాగం చేసిన తర్వాత సమాధి కార్యక్రమానికి ముందు రోజు ఉష బాబాగారి సన్నిధిలో నిద్రించడం జరిగిందట. ఆ రాత్రి స్వప్నంలో బాబాగారు కనిపించి సేవకులు రాజుగారితో ఉషని చూపిస్తూ ప్రసాదం ఇమ్మన్నారట. తర్వాత రోజు రాజుగారు ఈమె అడగకుండానే రాత్రి స్వప్నంలో కనిపించినట్లుగా ప్రసాదం ఇచ్చారట. ఈ గురుబంధువు వారి అబ్బాయికి కలిగిన అనుభవాన్ని ఇలా చెబుతున్నారు. అతను చెన్నైలో ఉద్యోగం చేసే రోజుల్లో అరుణాచలం వెళ్ళి భగవాన్ రమణుల సన్నిధిని తరచూ దర్శిస్తూ ఉండేవారట. ఆ తర్వాత కాలంలో తమ వాళ్ళు అంతా హైదరాబాద్లోనే ఉండటం వల్ల హైదరాబాద్ వచ్చేయడానికి ఉద్యోగ ప్రయత్నాలు కూడా మొదలుపెట్టారట. కానీ మనసులో మాత్రం అయ్యో హైదరాబాద్ వెళ్ళిపోతే తరచూ అరుణాచలం దర్శించలేను కదా అనే బాధ ఉండేదట. ఇలా ఉండగా ఒకరోజు రాత్రి అతనికి స్వప్నంలో ఒక గుహలో భగవాన్ రమణులు కూర్చొని ఉన్నట్లుగా దర్శనం అయ్యిందట. ఈ అబ్బాయి వారికి నమస్కరించి లేవగానే ఆ స్థానంలో రమణ మహర్షికి బదులు శ్రీ నాంపల్లి బాబా గారు కూర్చొని కనిపించారట. అంటే శ్రీ భగవాన్ శ్రీ నాంపల్లి బాబా వేరు కాదని ఆ అబ్బాయికి అనుభవం ఇచ్చారు కదా.
ఒకసారి ముగ్గురు అక్క చెల్లెళ్ళు సాధుమాత చివటం అమ్మను చాలా సన్నిహితంగా సేవించిన భక్తులు. వారు హైదరాబాద్ రావటం తటస్థపడిందట. ముగ్గురు కలిసి గౌలీపురాలోని నాంపల్లి బాబా గారి దర్శనానికి వెళ్ళారట. వెళ్ళేటప్పుడు అక్కడి పరిస్థితులు ఏమీ తెలియని వీరు అమ్మను సేవించినట్లే సన్నిహితంగా బాబాను కూడా సేవించవచ్చని తలచారట. కానీ వెళ్ళి చూస్తే బాబా గారేమో తలుపులు మూయబడిన గది లోపల ఉండి వీరు బయట నుంచి నమస్కరించుకుని వెళ్ళవలసి రావడం ఎంతో బాధ కలిగించిందట. వీరు తిరిగి వెళ్ళిపోతూ ఉండగా శ్రవణ్ కుమార్ ఇంటి బయటకి వచ్చేసరికి బాబాగారు ఏ దివ్యమైన ప్రేరణ ఇచ్చారో గాని శ్రవణ్ కుమార్ కుటుంబ సభ్యులు బయటకు వెళ్ళి ఆ ముగ్గురు భక్తురాండ్రను వెనుకకు పిలుచుకుని వచ్చి బాబా ఉన్న గది తలుపులు తెరిచి వారి సాన్నిధ్యానికి వెళ్ళే అవకాశం కలిగించారట. అమితానందభరితులు అయిన ఈ భక్తురాండ్రు చివటమ్మ అమ్మగారితో వ్యవహరించినట్లే నాంపల్లి బాబా సన్నిధిలో దగ్గరకు వెళ్ళి దర్శనం చేసుకోగా నాంపల్లి బాబా గారు నోటికి చెయ్యి అడ్డం పెట్టి చిన్నగా నవ్వుతున్నారట. అమ్మ ఎప్పుడూ గట్టిగా నవ్వేవారు కాదని, నవ్వవలసి వస్తే నోటికి చెయ్యి అడ్డు పెట్టుకుని చిన్నగా నవ్వేవారని చివటమ్మ అమ్మ చరిత్ర చదివిన భక్తులందరికీ తెలిసిన విషయమే. అంతేకాకుండా నాంపల్లి బాబా గారు రామనామస్మరణ చేస్తున్నట్లుగా ఈ భక్తురాండ్రు గమనించారట. ఇది కూడా అమ్మ అలవాటే. ఈ విషయాలన్నీ ఆ భక్తురాండ్రే సత్సంగానికి వచ్చి శ్రీ సాయి మాస్టర్ సత్సంగ సభ్యులతో స్వయంగా వివరించారు. మహనీయులు వారి వైపు నుండి ఒకరి నుండి మరొకరు వేరు కాదనే సత్యాన్ని అనుభవిస్తూనే ఉన్న అజ్ఞులైన మానవులకు గుర్తించడం అంత తేలిక కాదు. కానీ మనస్ఫూర్తిగా ఒక పూర్ణ పురుషుని గురువుగా ఆశ్రయించి సేవించిన భక్తులకు, వారి కుటుంబాలకు ఇటువంటి అనుభవాలు ఇవ్వడం అనేక మంది మహనీయుల చరిత్రలో చూస్తాము. కూకట్పల్లి హౌసింగ్ బోర్డ్ కాలనీ ప్రాంతంలో మొదటిసారిగా శ్రీ సాయి మాస్టర్ సత్సంగాన్ని ప్రారంభించి వారానికి ఒకరింట సత్సంగం చేస్తూ నగరమంతా సాయి ప్రచారం ప్రారంభించిన భక్త బృందంలో కీర్తిశేషులు కందికుప్పల అప్పారావు గారు ముఖ్యులనే చెప్పాలి. వీరు కూడా బాబాగారు గౌలిపురాలో ఉండగాను, వివేకానంద నగర్ కాలనీలో ఉండగాను తరచుగా బాబాను దర్శించిన భక్తులు. వీరికి గౌలిపురాలో బాబా సన్నిధికి వెళ్ళే రోజులలో మొట్టమొదటిసారిగా బాబాగారిని దర్శించుకోగా పాద స్పర్శనం చేసుకున్నప్పుడు రెండు పాదాలు దర్శించినట్టుగా చెబుతున్నారు. ఇటువంటి అనుభవాలు అనేక మంది సద్భక్తులకు కలిగినట్లుగా వినడం జరుగుతుంది. ఆ రోజుల్లోనే అప్పారావు గారికి వంశపారపర్యంగా సంక్రమించిన ఆరోగ్యపరమైన ఇబ్బంది ఒకటి ఉండేది. రోజులో ఎక్కువ సమయం ఎక్కిళ్ళు వస్తుండేవట. ఈ ఇబ్బంది రాత్రి నిద్రలో ఉండగా కూడా వచ్చి చాలా రాత్రులు నిద్ర లేకుండా పోయేదట. ఇలాంటి పరిస్థితులలో ఒకసారి బాబాగారి వద్దకు వెళ్ళినప్పుడు బాబాగారికి ఎక్కిళ్ళు వస్తున్నాయట. అది చూసిన అప్పారావు గారికి బాబాగారికి కూడా ఎక్కిళ్ళు వస్తాయా అని ఆశ్చర్యమేసిందట. ఆ తర్వాత కాలంలో ఎప్పుడూ కూడా అప్పారావు గారికి ఎక్కిళ్ళు రాలేదట. పైలీల చూస్తే సాయినాథుల వారి చరిత్రలో ఎక్కడో దూరాన ఉన్న గ్రామంలో కొలిమిలో పడవలసిన బిడ్డను కాపాడి ఆ బిడ్డ కర్మను తనపైకి తీసుకొని తన చేయి కాల్చుకుని తన భక్తుని కాపాడిన లీలతో నాంపల్లి బాబాగారి పై లీల ఎంతగానో సరిపోలి ఉన్నది. భక్తులు అనుభవించలేని కర్మలను సద్గురువులు తాము అనుభవించి ఆ సదరు భక్తులను కాపాడిన సందర్భాలు అనేక మంది మహనీయుల చరిత్రలో ఉండటం గమనించవచ్చు.